వాక్యం చెప్పిన పాస్టర్ గారు నాలో సగం ఉండారు, గడగడలాడిచ్చారు. అమ్మ నేనేం చెప్పాలి అనుకున్నాను. చాలా బాగా చెప్పారు, మంచి. అంతకుముందునైతే నేను వినలేదు, చూడలేదు, కానీ వీళ్ళందరూ బాగా పాటలు పాడి ఉంటారు అనుకుంటున్నాను, ఊహించుకుంటూ వచ్చాను. బాగా పాడేస్తున్నారు రా బాబు అనుకున్నాను. నేను కూడా పాడుకుంటా మనసులో వచ్చాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రార్థన ఎంత గొప్ప కార్యాలు చేస్తుంది. సరే, ఇంత దూరం రావటం కష్టం. నిజంగా ఎవరైనా రాగలుగుతారా? మామూలుగా రమ్మంటే వస్తారా? పెళ్ళికి రమ్మన్నా రాలేకపోవచ్చు మనందరం. మేము కూడా చాలా దూరం వెళ్ళి వచ్చామండి. దరిదాపుగా బోయినపల్లి నుంచి అటు ఎంత వెళ్ళామో ఇటు ఎంత వచ్చాం. బోయినపల్లి నుంచి అటువైపు ఎంత వెళ్ళామో అక్కడి నుంచి ఇటువైపు ఎంత రావటానికి దేవుడు సహాయం చేశాడు. దేవుని స్తోత్రం ప్రియులారా. మరి సమయం ఎక్కువైపోతుంది, అన్నం చల్లారిపోతుందేమోనని ముగించుకున్నా. చల్లగా తినాలంటారా? అమ్మ నేను వేడిగా తింటాను కాబట్టి వేడివేడిగా మరి భోజనాలు వండారు, చక్క పొయ్యి మీద వండారు కదా, బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది కాబట్టి కట్ల మీద వండారు. మరి దానికి వెళ్ళక ముందు ప్రియులారా, సేవకురాళ్ళు ఇంతగా ఐక్యతగా ఉండటానికి దేవుడు గొప్ప కార్యాన్ని జరిగించాడు. అనుకోకుండా అనుకున్నాం కానీ ప్రారంభిస్తే ఎట్లా ఉంటుందోనని ఒక అనుమానం అయితే ఉంటుంది కదా. ఈ విధంగా కూడటానికి మీ అందరికి ఎంతో మనసు ఉందని నేను నిజంగా సంతోషిస్తున్నాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అంతేకాక ఎక్కువ కన్నీటితో ప్రార్థన చేయగలిగిన వాళ్ళు ఎవరుంటారంటారు కదా? ఉపవాసం ఉండమన్నా ఏం చేయగలరు? కడుపు కట్టుకుని ఉపవాసం ఉంటారు. కాబట్టి ప్రియులారా, ఇందాక ఎవరో చెప్పారు ఏంటి, మన దేశం కొరకు తప్పకుండా ప్రార్థన చేయాలని. మన దేశం కొరకు ఇంక నేను ఎక్కువ ఏం చెప్పను, చాలా తొందరగా ఉంది, మన బాధ్యత ఉంది. ఏముందండి, మన బాధ్యత ఉంది. పోయిన వారం ఓ పాస్టర్ గారు మంగళవారం సుధా సిస్టర్ వాళ్ళ చర్చిలో ఒక సంఘటన చెప్పాడు. ఆ రోజు నుంచి నేను ఈ రోజుకి మర్చిపోలేదు ఆ సంఘటన. ప్రతిరోజు ఎవరికొకరు చెప్తున్నాను ఏంటంటే, ఒక సేవకురాలిని ఒక సేవకుడిని బట్టలిప్పదీసి ఊరేగించారని. అది చాలా ఘోరమైన సంఘటనలు అండి. ఎక్కడ పేపర్లో రాలేదు. పందులు తిరుగుతుంటే పేపర్లు వేస్తారు, టీవీల్లో చెప్తారు. కుక్కలు కరిసినాయి అని టీవీల్లో చెప్తారు, కుక్కలు బాగా తిరుగుతున్నాయి అని స్వైర విహారం చేస్తున్నాయని టీవీల్లో చెప్తారండి. కానీ ఆ సేవకులు అనుభవించిన బాధ ఎక్కడ ఎవరికి ఎవ్వరు చెప్పట్లేదు. ఎంతమంది ఎన్ని రకాలుగా అనుభవిస్తున్నారో తెలియదు. సేవలో ఉంటూ కూడా అనుభవించే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఈ విషయం ఇంకా గొప్పది. ఇంకా చాలా నలిగిపోతా ఉండేవాళ్ళు ఎంతమందో ఉన్నారు. సేవలో ఉంటా నలపబడుతున్నటువంటి వారు ఇంకెంతో మంది ఉన్నారు. అనేక విధాలుగా ఇబ్బందులు పడుతున్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఇదిగో ఈ యొక్క ఎలక్షన్లో క్రైస్తవులైన మనకు చాలా ప్రాముఖ్యమైన, ఎవరికన్నా అవసరమైనయో లేదో నాకు తెలియదు కానండి, క్రైస్తవులమైన మనకు చాలా అవసరమైన. ప్రియులారా, నేనైతే ప్రారంభించాను ప్రార్థన. ప్రతిరోజు ప్రార్థన చేయండి అని చెప్తున్నాను. మీరందరూ కూడా చేస్తున్నారు, అందరూ మనం చేస్తున్నాం. మనతో పాటు మన విశ్వాసులను కూడా ఆ ప్రార్థన యొక్క పరిస్థితుల్లో వాళ్ళని నెట్టాల్సిన అవసరం ఉంది. ఒక్కొక్కరిని ఒక్కొక్క గ్రూప్గా ఒక్కొక్క దినం, మా దగ్గర చాలా తక్కువ మంది విశ్వాసులు, మీ అందరి దగ్గర చాలా మంది ఎక్కువ మంది విశ్వాసులు ఉన్నటువంటి సంఘస్థులు, సంఘ కాపరులు ఇక్కడ ఉన్నారు. ప్రియులారా, మీరందరూ కూడా కొంత గ్రూప్గా ప్రతిరోజు ఒక గ్రూప్ వచ్చి ఈ ఎలక్షన్లు అయ్యే వరకు ఖచ్చితంగా ప్రియులారా మన దేశంలో అందరికీ స్వేచ్ఛ ఉండేటటువంటి రీతిలో మరి చక్కటి ప్రభుత్వం రావాలని ప్రార్థన చేయాలి. ఆ ప్రార్థన మన వలనైతేనే తప్పకుండా జరుగుతుంది. మన ప్రార్థన మన యొక్క పరిస్థితులన్నింటినీ మార్చగలిగింది, ఏది మార్చలేదండి, ప్రార్థనే మార్చగలుగుతుంది. కాబట్టి ఏ ఓటర్ కూడా అమ్ముడు పోకోకుండా ఉండాలని, డబ్బులు తీసుకున్నా మరి ఏ ప్రభుత్వం ఎన్నుకోవాలో అది ఎన్నుకునేటటువంటి ధన్యత వాళ్ళ మనసుల్లో దేవుడు కలిగించాలని మన ప్రార్థనే చాలా బాగా పనిచేస్తుందని నేను విశ్వసిస్తూ ఉంటున్నాను. చక్కటి మందిరాన్ని ఏర్పాటు చేసుకున్న మరి సిస్టర్ గారిని బట్టి నీకు ఆమెకి, వాళ్ళ సంఘస్థులకి, దేవునికి వందనాలు చెల్లిస్తున్నానండి. ఈ ప్రాంతాల్లో చక్కటి మందిరాన్ని ఏర్పాటు చేసుకుని ఈ విధంగా దేవుని సేవ చేయటానికి మరి దేవుడు ఆమెకు ఇచ్చినటువంటి కృపను బట్టి వందనాలు. దేవుడు ఆయన సాక్ష్యం ఎక్కడా లేకోకుండా చేసుకోలేదు, అందుని బట్టి దేవునికి వందనాలు. అయితే నేను కారులో కూర్చుని ఒక వాక్యం చదువుతున్నాను. ఏ వాక్యం చదవాలి ఈ పరిస్థితులన్నింటిని ఆలోచిస్తున్నప్పుడు ఒక వాక్యం చదువుతున్నా. 94 కీర్తన చదువుతున్నప్పుడు వీడికి ఎందుకు శిక్ష రావట్లేదు ప్రభా అని నేను చదువుతా ఉన్నప్పుడు దాంట్లో ఒక మాట నాకు బాగా అర్థమైందండి. దాని మీద బాగా ధ్యానం చేశాను. నేను మీకు చెప్పను, దాన్ని ఏమి వివరించను, కానీ చదువుకుందామని ఆశపడుతున్నాను. 94 కీర్తన 12, 13 వచనాలు. యెహోవా, నీవు శిక్షించు వారిని ధర్మశాస్త్రం బట్టి బోధించు వారు ధన్యులు. భక్తిహీనులకు గుంట త్రవ్వబడు వరకు నీతిమంతుల
నీతిమంతుల కష్టదినములు పోగొట్టి వారికి నెమ్మది కలుగజేయుదువు.
ఏంటంట, ఎప్పుడు వరకు అంట వీళ్ళందరూ సంగతులు సాగేది? వాళ్ళ గుంట ఇంకా తవ్వబడలేదు, పూర్తి అవ్వాల. ఏమవ్వలేదండి? తొందరగా ఆ గుంట పూర్తి అవ్వాలి, ఆ గుంటలో వాళ్ళందరూ పడాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. నాకు ఈ అనుమానం ఉంటుంది, అనుమానాన్ని దేవుడు ఈరోజు నివృత్తి చేశాడు. దేవునికి స్తోత్రం. వాళ్ళకు గుంట తవ్వబడే వరకు వాళ్ళు అట్లా పెచ్చిరిల్తానే ఉంటారు. 94 కీర్తన అంతా మీరు బాగా చదువుకుని చాలాసార్లు చదవాలని మనం చేస్తే, నేను ఒక 10 సార్లు దాకా చదువుకున్నానండి. చాలాసార్లు చదివాను, కానీ మళ్ళీ ఈరోజు ఒక ప్రత్యేకంగా మరి దాన్నే ధ్యానించుకుంటా వచ్చాను. వాళ్ళ గుంట త్రవ్వబడాలి, ఈ ఎలక్షన్స్ ద్వారా దేవుడు కార్యం జరిగించాలి. మనందరం లేచి నిలబడి ప్రార్థన చేద్దాం. ఎక్కువ చెప్పదలుచుకోలేదు ప్రియులారా. అందరూ.